పదేళ్లలో కలలుగన్న చరిత్ర మీది, 10 నెలల్లో పడి లేచిన కెరటంలా అభివృద్ధి చేసిన ఘనత మాది, మా కాంగ్రెస్ ప్రభుత్వానిది అని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం హనుమకొండ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Mohammed Aziz Khan, greater Warangal corporation floor leader Thota Venkateswarlu, కార్పొరేటర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిన్న మీ అందరి సాక్షిగా నయీంనగర్ బ్రిడ్జ్ మీద జరిగినటువంటి సంఘటన మీరందరూ చూశారు, మీరే సాక్ష్యం దానికి. 11 గంటలకు వాళ్ళది ప్రెస్ మీట్ అంటే నేను 12 గంటలకు అని చెప్పి మనోళ్ళు పెట్టుకొని పోవటం జరిగింది. 12:30కి పోయినాం, 12కి అని చెప్పి 12 అని చెప్పి 12:30 పోయినాం. అయినా ఆడ పోకుండా ఉంటే రెండు వర్గాలు కలిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకపోతే, ఆఫీస్ కాడ వదిలిపెడతాను తీసుకపోతే, సూర్యకాంతం అల్లు నార రామలింగయ్య గారి కంటే ఇదిగా గొప్పగా అరెస్ట్ చేసి నన్ను నటించడం ఎంత చక్కగా నటిస్తారంటే, నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడగా తప్పవు వినయ్ భాస్కర్ గారు. నువ్వేదో అనుకుంటావు, నీకు ఇంకా న్యూస్ రీల్ కూడా చూపించలే. నువ్వు అప్పటికే ఓ ఓ అని మొత్తుకుంటావు రోడ్డు మీద పడి. నువ్వు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ప్రజలు నిన్ను నమ్మరు. నీ నిజ స్వరూపాన్ని నేను ప్రజల ముందు పెడితే నిన్ను నీ పార్టీ బహిష్కరిస్తుంది. ఫస్ట్ సమయం సందర్భం ఉన్నది, తొందర ఏమున్నది, ఓపిక పడుతున్నా నేను. నువ్వేదో నేను ఇంత గోడకు దాచిన తుపాకీని ఇలా పాకిన ఒక చెప్తున్నావు, నువ్వు ఏది కాదు నీతోటి. నీకు టికెట్ ఇస్తాడు లేదని 10 మందిని ఎంబడి పెట్టుకుని పోగానే ఆయన ఏదో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు అంటే వాడు వీడు అని మాట్లాడితే అన్ని మూసుకొని కూర్చుంటే మంచోడవుతాడా? గూండాయిజం రౌడీజం చేస్తానమాట. గూండాయిజం రౌడీజం దేనంటారు తెలుసా నీకు? తోట పవన్ని ఎంబడి రోడ్డు మీద కొట్టి పారేసి పోతే చావు బతుకులలో బతికిండు, దాన్ని గుండాయిజం అంటారు. వాళ్ళు నిన్న నీతో పాటు ఆడ పాల్గొన్నారు. వాళ్ళని ఏమని పేరు పెట్టి వెళ్ళాలి నిన్ను?
నిన్న మీ అందరి సాక్షిగా నయీంనగర్ బ్రిడ్జ్ మీద జరిగినటువంటి సంఘటన మీరందరూ చూశారు, మీరే సాక్ష్యం దానికి. 11 గంటలకు వాళ్ళది ప్రెస్ మీట్ అంటే నేను 12 గంటలకు అని చెప్పి మనోళ్ళు పెట్టుకొని పోవటం జరిగింది. 12:30కి పోయినాం, 12కి అని చెప్పి 12 అని చెప్పి 12:30కు పోయినాం. అయినా ఆడ పోకుండా ఉంటే రెండు వర్గాలు కలిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకపోతే, ఆఫీస్ కాడ వదిలిపెడతాను తీసుకపోతే, సూర్యకాంతం అల్లు నార రామలింగయ్య గారి కంటే ఇదిగా గొప్పగా అరెస్ట్ చేసిండని నటించడం ఎంత చక్కగా నటిస్తారంటే, నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడగా తప్పవు వినయ్ భాస్కర్ గారు. నువ్వేదో అనుకుంటావు, నీకు ఇంకా న్యూస్ రీల్ కూడా చూపించలే. నువ్వు అప్పటికే ఓ ఓ అని మొత్తుకుంటావు రోడ్డు మీద పడి. నువ్వు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ప్రజలు నిన్ను నమ్మరు. నీ నిజ స్వరూపాన్ని నేను ప్రజల ముందు పెడితే నిన్ను నీ పార్టీ బహిష్కరిస్తుంది. ఫస్ట్ సమయం సందర్భం ఉన్నది, తొందర ఏమున్నది, ఓపిక పడుతున్నా నేను. నువ్వేదో నేను ఇంత గోడకు తాకిన తుపాకీని ఇలా పాకిన ఒక చెప్తున్నావు, నువ్వు ఏది కాదు నీతోటి. నీకు టికెట్ ఇస్తాడు లేదని 10 మందిని ఎంబడి పెట్టుకుని పోగానే ఆయన ఏదో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు అంటే వాడు వీడు అని మాట్లాడితే అన్నీ మూసుకొని కూర్చుంటే మంచోడు అవుతాడా? గూండాయిజం రౌడీజం చేస్తానమాట. గూండాయిజం రౌడీజం దేనంటారు తెలుసా నీకు? తోట పవన్ని ఎంబడి రోడ్డు మీద కొట్టి పారేసి పోతే చావు బతుకులలో బతికిండు, దాన్ని గుండాయిజం అంటారు. వాళ్ళు నిన్న నీతో పాటు ఆడ పాల్గొన్నారు. వాళ్ళని ఏమని పేరు పెట్టి వెళ్ళాల నిన్ను? నీకోసం ట్వీట్ చేసిన రాకేష్ రెడ్డి మాట్లాడుతున్నాడు నిన్న. ఆయన మాట్లాడిన మాటలు వింటారా? ఆయనని టీఆర్ఎస్ ఆఫీస్ ముందు కొట్టిండ్రు కదా, దాన్ని గుండాయిజం అంటారు, రౌడీయిజం అంటారు. నీవు నీ కుటుంబం చేసిన కబ్జాలు, నాలాలు, కుంటలు, చెరువులు ఏది దొరికితే సర్వనాశనం చేసి తిన్నారు చూస్తావు దొంగల తిరగా, దాన్ని రౌడీయిజం గుండాయిజం అంటారు. ఏదో సొక్కం పూస తిరగా నువ్వు నటించినట్టు నటిస్తే, అందుకే నా ఇంతకుముందు చెప్పిన మీకు నట పరాట విరాట అనేది అవార్డు అని చెప్పి మా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తా అని. నీకు తప్పకుండా మా సీఎం గారు దసరా తర్వాత వస్తున్నారు, రాగానే మీకు తప్పకుండా ఇప్పించే బాధ్యత నాది. నువ్వేదో రోడ్డు మీదకి ఎక్కి పోలీసు వాళ్ళని ఎంతసేపు టెంప్ట్ చేసి ఏదో అరెస్ట్ చేయాలి, 2 ఫోటోలు వేసుకోవాలి, మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు అణచివేస్తాను అని. పిచ్చోడా, మమ్మల్ని 1000 సార్లు ఇంటి హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధం చేసిండ్రు. మేము అదే చేయాలంటే నువ్వు నయీంనగర్ దాకా వద్దువా? నయీంనగర్ కాదు కదా, నీ ఇంటికి వెళ్ళి గల్లీ ఒక అడుగు వేయలేకపోతుంది. మేము నీతిగా చేయాలనుకుంటే స్వేచ్ఛగా వదిలిపెట్టినాం. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇది వాళ్ళు చెప్పుకోవాలి, ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలని. మీరు చేసిన దాన్ని గుండాయిజం, రౌడీజం అంటారు. ఇవాళ మీ పార్టీలో రాకేష్ రెడ్డిని ఏ స్థాయిలో కొట్టిండ్రు చూడలేదా? ఆయనే కదా మొత్తుకున్నది. ఆయన వీడియో ఇంకా ఉన్నది, వీడియోలు నేను ఎక్కడ వాళ్ళ దగ్గర అన్నా ఏ గూగుల్లో కొట్టినా వస్తాయి 100 ఆయన మాట్లాడే మాటలు. ఇవాళ ఆయన ట్వీట్ చేస్తాడు, ఆయన ఇవాళ అప్పుడే మంచోడు అయిపోయినాడు వినయ్. సిగ్గనిపించట్లేదు నయీంనగర్ బ్రిడ్జ్ మేము కట్టినామని చెప్పుకోవటానికి? పోయితున్న పబ్లిక్ నేను ఆ రోజు రండి నాయన కూర్చుందాం మాట్లాడదాం, ఎదురుగా ఎవరు వస్తే వాళ్ళు హారతిస్తామని చెప్పి పిలిస్తే రాకుండా పారిపోయి రోడ్డు మీద పోయేటోళ్ళు 100 మందిని అడిగిన మీడియా సోదరులు ఒక్కరు చెప్పినా రాజీనామా చేస్తా అని చెప్పిన. అసలు దాని గురించి డిస్కస్ చేయటం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన గురించి మాట్లాడటమే నా పొరపాటు. బ్రిడ్జ్ నేను కట్టింది, నేను కట్టినా, నేను కట్టినా అని చెప్పుకుంటే దానికి విలువ కూడా లేదు వాస్తవం చెప్పాలంటే. ఇదివరకు ఒకసారి అనేది స్థాయిని మాట్లాడతాను. అందుకే నీ స్థాయిని నువ్వు మా పార్టీకి రాజులో కార్పొరేట్ టికెట్ అదో ఇదో చూస్తా నీకు కూడా. నీకు ఎక్కడ ఏది ఇయర్ నీ దుకాణం బంద్ అయింది, దాన్ని ఓ ఓ అని మొత్తుకున్నంత మాత్రాన్ని నీకు ఏదో చేస్తానని నువ్వు అనుకుంటే అది పొరపాటు. అది ఏ ఖైదం పట్టుకొని తిరుగుతాను, ఆధారాలు చూపించమన్నావు కదా, ఆ ఖైదంలో ఏమైనా ఆధారం చూపించినా నేను ఫోటోలు ఆధారాలు చూపించినా ఇవాళ ప్రెస్ మీట్ కూడా 100 ఆధారాలు పట్టుకొచ్చాను నీ మీద. ఇంకా దానికి పెద్దమ్మగడ్డ గురించి మాట్లాడుతున్నాను. 48 గంటలు నాకు టైం ఇస్తానా అన్నావు. 12 గంటలు తిరగక ముందుకు మీడియా ముందుకు వచ్చిన నేను 3 రోజుల కింద ఇస్తాను, నువ్వు నయీంనగర్ రాలే. నేను పెద్దమ్మగడ్డ దాని గురించి 48 గంటలు ఇస్తానా, 2 రోజులు సమయం ఇస్తానా అన్నావు. 12 గంటలలో వచ్చిన మీడియా ముందుకు. నీవు 15ల ఇవి ఛార్జ్ షీట్లు, ఇవి 2015లో పెద్దమ్మగడ్డ వాళ్ళ మీద, దళితుల మీద 15లో నీ గవర్నమెంట్లో పెట్టిన ఛార్జ్ షీట్ ఇది, 18లో పెట్టిన ఛార్జ్ షీట్.
పేర్లతో సహా ఇది కోర్టుకు సంబంధించింది. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టమంటే పెట్టకపోగా వీళ్ళ మీద పెట్టించి నాన్ బెయిలబుల్ యాక్ట్ పెట్టించి వాళ్ళ అవతలోళ్ళు ఎవరైతే ఉన్నారో నా ల్యాండ్ అని చెప్పుకునేటోళ్ళు వాళ్ళకున్న అడ్వకేట్, ఒక అడ్వకేట్ నాడు, ఆయనకు పీపీ ఇప్పించిన ఘనత నీది. పెద్దమ్మగడ్డ అనేది 5,000 మంది ఓటర్లు ఉంటారు తెలంగాణ. ఇక్కడ మన ఈ నియోజకవర్గంలో అతిపెద్ద అడ్డా అది దళితులది. వాళ్ళ మీద కేసులు పెట్టించి ఇవాళ ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టియాలి, 24 గంటలు సమయం ఇస్తాను నాకు చెప్తానికి నీకు సిగ్గనిపించట్లే. ఇంకో మాట అన్నాడు. విచిత్రం ఏంటంటే, నేను కాంపౌండ్ వాళ్ళు కట్టించిన. అరే బబ్లు, నువ్వు పెద్దమ్మగడ్డలు కట్టించుడు వదిలిపెట్టు, నీ ఒడ్డ పిల్లని శ్మశాన వాటిక కట్టియలేదని చెప్పి ఊరోళ్ళు అంటే కోటి రూపాయలు నేను తీసుకుపోయి కట్టించిన అక్కడ ఓపెనింగ్కు సిద్ధంగా ఉన్నది అక్కడ మోడర్న్గా. నువ్వు ఈ పెద్దమ్మగడ్డలు కట్టించిన కొత్తగా చెప్తున్నావేంది? అసలు నీ కాన్స్టిట్యున్సీ ఎక్కడదో తెలుసా నీకు? నన్ను అడిగినవి మొన్న. ఆ కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టింది ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో, ఈయన కట్టించిండట వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే. అంటే చెప్తే నమ్మటానికి కూడా ప్రజలు నమ్ముతారా నమ్మరా అని ఆలోచన లేకుండా, అవగాహన లేకుండా మాట్లాడటం. ఆడ కట్టించిన అని చెప్తాడు ఈయన. అసలు ఆ రోడ్ అవతల కంప్లీట్ ఈస్ట్ ఉంటుంది, ఆడ కట్టించిన అని చెప్తాడు. ముందు కూడా ఇవాళ అక్కడ ఉన్నటువంటి పెద్దమ్మగడ్డ వాసులు దళితులు ఇంటికి 500, 1000, 2000 వేసుకొని ఆడ కాంపౌండ్ కట్టుకున్నారు ముందు సైడ్. మున్సిపల్ ఫండ్ పెట్టి అప్పుడున్న కార్పొరేటర్ బోడ డిన్నా అక్కడ కట్టించిండు ఆయన. రూపాయి పైసా పెట్టలేదు, రూపాయి కాదు పైసా పెట్టలేదు, నేను కట్టించిన అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే దళితులందరూ కాంగ్రెస్ కోటేస్తారు, కాంగ్రెస్కు ఇది ఉంటారని చెప్పి అక్కడ మేమిచ్చిన ఇండ్లు ఇందిరా మన ఏది ఇందిరమ్మ ఇల్లు తప్ప నువ్వు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఒక్కటిదా చూపించు సన్యాసి, ఒక్క ఇల్లు.
మేము ఇచ్చినవి తప్ప నువ్వు ఇచ్చినవి లేవు. ఫోన్ ఏం చేసావు తెలుసా నువ్వు? 4 ముక్కలు చేసినావు పెద్దమ్మ గడ్డని. ఒక్క దిక్కు పడితే డివిజన్ ఆడ కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ పడితే అని చెప్పి 4 ముక్కలు చేసినావు పెద్దమ్మ గడ్డని, శాయంపేటని. ఒక్క శాయంపేట 4 కార్పొరేటర్ల ముక్కలు ఉంటాయి. ఇది నీ సంస్కృతి. నీ కబ్జాలు పెట్టిన వీళ్ళందరూ కలిసి నీ బలుపు మదం అనగాలని చెప్పి నన్ను పిలిచిండ్రు. ఈయన ఎవరు తెలుసా పిలిచింది? కోరబోయిన విజయ్. ఎవరు? నీ మాజీ అనుచరుడే కాదు, మన ఇంకో సంస్థ అనుబంధ సంఘం ఏదో కవిత వారితో ఉండే కదా, జాగృతి అధ్యక్షుడు కోరబోయిన విజయ్, నీ శిష్యుడు, నీ వడ్డపల్లి. ఇలా మీ అందరూ మీ మాట చెప్తే ఉంచుతారు వాళ్ళు అక్కడ. 10 year Telangana సెలబ్రేషన్కి ఎవరు పిలవాలి? టీఆర్ఎస్ వాళ్ళని పిలిచిండ్రు ఈరోజు. ఫస్ట్ టైం నన్ను పిలిస్తే నేను నా కుటుంబంతో నేను పోయినా. ఇవన్నీ కూడా ఆఖరి జవాబులు. ఆయన మీద మాట్లాడేది కూడా ఇక ఆఖరి. ఎందుకంటే నేను ప్రతిసారి నేను అన్ని ఎవిడెన్స్లు పట్టుకొచ్చి ఈ దిగజారిన గురించి నేను మాట్లాడి ఇట్లాంటి ఎవిడెన్స్లు పట్టుకురావడం కూడా నాకు ఇష్టం లేదు ఇక. అందుకే ఫైనల్గా ఇవన్నీ కూడా తీసుకొచ్చి మీ ముందు పెట్టిన. గతంలో ఈ ఫోటోలు పెద్దమ్మగడ్డ మీద దాడి చేస్తే, శ్మశాన వాటికలు అన్ని కూలగొడితే, ఇప్పుడే కొత్త కూలగొడితే నేను పోయినా, అక్కడ కూలగొట్టిన 10 నిమిషాలలో నేను పోయినా, ఇప్పటి వరకు నువ్వు పెద్దమ్మగడ్డకే పోలే కూలగొట్టిన కాడికెళ్ళి నువ్వు నేను వద్దనుకొని పోయినా, ఇలా అధికార పక్షం పోవాలి, నేను పోయి ఏం చేస్తా, వాళ్ళని తీసుకుపోయి ఎమ్మెల్యే తీసుకుపోయి అని చెప్పినట్టు నేను కూర్చొని నాకు వాళ్ళకు ఆ మాటలు చూడండి. ఫోటోలు ఇవి నీ హాయంలా 15లా 18లా కూలగొట్టిన ఫోటోలు. ఏం బీకినావు అప్పుడు నువ్వు? ఉల్టా వీళ్ళ మీద కేసులు పెట్టించినావు, ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ చూపించిన. మరి నేను పోయి ఏం చేసినా? కూలగొట్టిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయించుకొచ్చిన నేను. నీకు నాకు తేడా అది. నీ తిరిగా మాయ మాటలు బోకర మాటలు మాట్లాడి ప్రజలను కన్ఫ్యూజ్ చేయలే. ఉద్యమకారుడు ఉద్యమకారుడు అని చెప్పి అప్పుడు ఆ శవాల మీద పేలాలేరు కదా, కోట్ల రూపాయలు దుండుకొని కబ్జాలు కబ్జాలు కబ్జాలకు మారుపేరు. ఇవాళ హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో కబ్జా కోరు, గుండాయిజం, రౌడీజం ఎవరు అంటే ఏకైక వ్యక్తి పేరు చెప్తారు, అది వినయ్ భాస్కర్ అని చెప్పి. నువ్వు నా చరిత్ర గురించి మాట్లాడుతా అంటున్నావు కదా, నీకు ఒక్కటి ఫైనల్గా చెప్తాను నేను.
నేను ఈ సెల్ ఓపెన్ చేస్తే బిడ్డ ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇక గూండాయిజం, రౌడీయిజం అనేది కడుపు మండినోడి కంటే పెద్ద గుండా ఉన్నాడు, కడుపు మండినోడి కంటే పెద్ద రౌడీ ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకో. మీరు రక్తం తాగ మరిగి, డబ్బులు గుంజుక మరిగి, కబ్జాలకు మరిగి, బలుపులెక్కి ఈ వ్యవహారం చేస్తాను. మరి మాకు కడుపు మండితే ఎట్లుంటుంది అనేది, కడుపు మంట కంటే పెద్ద క్రిమినల్ ఉన్నాడు. నేను ఈ సెల్ అనేది మీ ముందు చూపుతున్నా. నేను ఇది ఓపెన్ చేస్తే నీ పార్టీ సస్పెండ్ చేస్తుంది, పర్మనెంట్గా మెడ్రాస్కు షిఫ్ట్ అవుతావు బిడ్డను. నేను ఇప్పటికి కూడా కడుపు మీద కొట్టొద్దని ఓపిక పడుతున్నా. మార్చుకొని పద్ధతిని, కుటుంబంతో మంచిగుండు, మంచిగా బతకండి. ఇప్పటికైనా నీ ఎంబటి ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నా, దొంగలకు అనుచరులకు, బిడ్డ మీరు అందరు ఎక్కడెక్కడ ఎవడెవడు కబ్జాలు ఏమేం చేసినా అన్నీ తెలుసు, లైవ్లు ఉన్నాయి, ఇన్క్లూడింగ్ వినయ్ భాస్కర్ తోటి చెప్తున్నా. మీరందరూ ఎవరెవరికి తీసుకున్నారు, ఎక్కడెక్కడ కబ్జాలు పెట్టినారు, టీచర్లు చిన్న చిత్కా పెద్దలై అందరు ఎవరి వాళ్ళకు ఒప్ప చెప్పండి. నేను వారం 10 రోజులు టైం ఇస్తున్నా, నీకు వారం 10 రోజులలో ఒప్ప చెప్పకపోతే నేను ఇది ఓపెన్ చేసిన రోజు నీ రాజకీయ జీవితం కాదు, నీ జీవితమే క్లోజ్ అవుతుంది. రెచ్చగొట్టొద్దు అంటున్నావు, చేసే చేస్తున్నావు. నేను అదే మొట్టమొదటి చెప్పిన సూర్యకాంతం అల్లు రామలింగ వేషం వా డాక్టరేట్ ఇవ్వచ్చు బిడ్డ, నీ నటనకైతే డాక్టరేట్ ఇవ్వచ్చు. నిన్న చూసిన నీ నటన, మొన్న కూడా ఆ రోజు కాలేజీ నారాయణరావు గారి దగ్గరికి పోయినప్పుడు ఆ సుబేదారి సిఐ పాపం ఆయనే వానపాము సార్ కొంచెం పక్కకు పోయి ఏ అంటే ఎలగొడతాము అన్నాడు. ఏ పీట నువ్వు ఇక రెచ్చిపోతాడు, ఒకడు వీడియో తీస్తాడు, ఒకడు ఫోటోలు తీస్తాడు, వాడి మనసులో దీన్ని రెచ్చగొడితే ఒకటే యూట్యూబ్లో పెడతా. అరే నిన్ను ముట్టుకొని చేసేవాళ్ళం అయితే నువ్వు ఎన్నడన్నా పోనిచ్చావా మమ్మల్ని? ఇంట్లోకి వెళ్ళి అక్కడ బయలుదేరినట్టు ఇక్కడ హౌస్ అరెస్ట్ అని వేల ఫోటోలు పెట్టినావు. నిరసన తెలపడానికి వెళ్ళి అదే తీసి పారేసింది ఇందిరా పార్క్ దగ్గర మీరు. అట్లాంటిది నిన్ను నయీం నగర్ బ్రిడ్జ్ దాకా పోయి స్వేచ్ఛ ఇచ్చిన అంటేనే అర్థం చేసుకోవాలి. ఇవేవి అర్థం చేసుకోకుండా ప్రజలు ఇంకా నమ్ముతారు, ఇంకా మోసం చేస్తాం. సంవత్సరం ఆగింది, 2 సంవత్సరాలు టైం ఇద్దాం అనుకున్నా, ఇప్పుడే వెళ్తానా, ఇగెళ్తాగా ఇగెళ్తాగా బొంగు, నువ్వు వెళ్తేది లేదు, పీకేది లేదు, పోయేది లేదు, ఏది లేదు. నీతో ఏం కాదు, ఏదైనా చేస్తే నేనే చేయాలి మళ్ళా. ఇన్ని ఆధారాలతో పెట్టిన ఆఖరికి ఇవి ఇప్పుడు పెట్టినా ఈయన మాట్లాడినందుకు పెట్టినవి కావు కదా ఇవన్నీ. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టమని చెప్పి వాళ్ళ మీద పెట్టిన లెటర్లు ఇవి. ఇవన్నీ ఎవరి మీద? పెద్దమ్మగడ్డలు కూలగొట్టిన వాళ్ళ మీద. నువ్వేం పెట్టినావు ఒకటి చూపి, ఒక్కటి చూపి. ఇవాళ నీకోసం పెట్టినవి కావు ఇవి, వాళ్ళ కోసం మేము పోరాడినాం.
ఈయన వడ్డపల్లిలో నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే వడ్డపల్లిలో పోతే ఇప్పుడు పోతే నీ దుకాణం బంద్ అయిందాడ, వడ్డ నీ సొంతూరులే. నువ్వు ఈ 15 నెలలని వడ్డపల్లికి అన్నిసార్లు పోలే కావచ్చు, కానీ నేను ఎమ్మెల్యేని 9 నెలలు అన్నిసార్లు పోయినా అని శాంక్షన్ ఇచ్చి వచ్చిన. నువ్వు వాడ పక్క కాన్స్టిట్యున్సీలో గోడ కట్టిందంటే ఇది కర్మ కాకపోతే ఎవరికి చెప్పుకోవాలి ఇది? ఇక అందుకే మీకు చెప్పుకుంటాను. నేను పక్క కాన్స్టిట్యున్సీలో కట్టినట్టు ఈయన గోడ, ఈయన కాన్స్టిట్యున్సీలో ఈయన లేవు కానీ పక్క కాన్స్టిట్యున్సీ కట్టినట్టు ఏం చెప్పాలి? నేను ఇప్పటికి కూడా అంటాను, మొదటికెళ్ళి చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, గోడలు స్లాబ్ మీరేసారు 25%, ఇంటీరియర్ బండల కాడికి వెళ్ళి ఈ ఫ్లో ఏది మన సీలింగ్ కానీ అద్దాలు కానీ స్క్రీన్స్ కానీ సౌండ్ సిస్టమ్ కానీ ప్రతిదీ చెట్టు చెట్టు కాడికి వెళ్ళి మేము తీసుకొచ్చి 45 కోట్లు పెట్టినాం. బ్రిడ్జు నువ్వు కలగన్నావు కావచ్చు, మేము తీసుకొచ్చి కట్టిన డబ్బులు అని చెప్తున్నాను. మాడ వీధులు ఉన్నాయి, మీరు కలగన్నాం మేము చేసినాం ఇదని చెప్పుకున్నారు కావచ్చు, డబ్బు తీసుకొచ్చింది. ఇంత కష్టకాలంలో కూడా పైసా పైసకు ముఖ్యమంత్రి అతను బతిలాడి మేము తీసుకొచ్చిన దాన్ని మీరని చెప్పుకొని బతకడానికి ఇంకా సిగ్గనిపించలేకపోతే ఎట్లా? ఇప్పటికైనా ఆత్మపరిశీలన చేసుకోండి, బాగుపడండి. మీరు సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తాం. మంచి సలహాలు ఇస్తే మేము ఇవ్వాలా. వరంగల్ వెస్ట్ అభివృద్ధి గురించి పార్టీలకు అతీతంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసిన ఓ 10 మంది సలహాదారులని, మేధావులని, ఫోరం సుధాకర్ గారు ఉన్నారు, బెటర్ ఫర్ ఫోరం అది వరంగల్ కానీ వారు లాంటి వాళ్ళని, ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు లాంటి వాళ్ళని, ప్రొఫెసర్ మన మీరు పేరేంది పాండురంగారావు గారు లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళని 10 మందికి అఫీషియల్గా మీరు పిలవండి మేడం, సలహాలు సూచనలు తీసుకుందాం, నచ్చితేనే ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి బతిలాడే చరిత్ర మాది. నీ పొద్దుగాలే ఏముందని ఒక కార్యకర్తకు అందుబాటు ఉండకుండా ఆడ పోయి కూర్చోవడం, దుకాణం సెటిల్మెంట్ దుకాణం ఇవే దుకాణం తప్ప నువ్వేం పెట్టింది లేదు, ఏం లేదు. ఆ కమిటీ అయితే ఇచ్చినావు లేదు, దానికి కూడా ఒక కమిటీ. Thank you.